పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అనే ఆరోపణల నేపథ్యంలో టీటీడీ అత్యవసర సమావేశం నిర్వహించింది. ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులతోటి ఈవో భేటీ అయ్యారు. ఆలయ సంప్రోక్షణపై సమావేశంలో చర్చ జరిగిందని తెలుస్తోంది. దీనిపై తిరుమల శ్రీవారి ఆలయ ప్రధానార్చకులు, పండితులతోటి టీటీడీ ఈవో శ్యామలరావు చర్చించారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నారు టీటీడీ ఈవో శ్యామలరావు. ఈ నేపథ్యంలో టీటీడీ ముందున్న ఆప్షన్స్ ఏంటో ఒక్కసారి చూద్దాం. ఎస్, చర్చ జరిగింది. చర్చలో డిస్కస్ చేసిన అంశాలను రేపు లేదా ఈ రాత్రికి ముఖ్యమంత్రికి అందించబోతున్నారు ఈవో. అయితే ఇది మహాపాపంగా భావిస్తున్న పండితులు, భక్తులు స్వామివారి ఆలయంలో అపచారం జరిగితే దానికి పరిహారం ఏమిటి అన్న దాని మీద చర్చించినట్టుగా తెలుస్తోంది. సో ఏమిటది, చేయాల్సిన ప్రాయశ్చిత్తం ఏంటి, ఈ విషయంలో
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, దెబ్బతిన్న భక్తుల మనోభావాలకు ఉపశమనం ఎలా, శ్రీవారి ఆలయంలో సంప్రోక్షణ చేపట్టే అవకాశం ఉందా, లడ్డు నైవేద్యంగా పెట్టిన శ్రీవారి ఆలయంతో పాటు టీటీడీ పరిధిలోని ఇతర ఆలయాల్లో కూడా చేపట్టబోతున్నారా, దీనిపై పండితులు ఇస్తున్న సలహాలు, సూచనలు ఏమిటి అన్నది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. శ్రీవారి ఆలయంలో వేద పండితులతోటి వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం శుద్ధి చర్యలు చేపట్టాలి అంటున్నారు మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు.
బయటి రాష్ట్రాల నుంచి కానీ, మన రాష్ట్రంలోని వివిధ దేవాలయాల నుంచి కానీ వైఖానస ఆగమ శాస్త్రంలో సరైన అనుభవం, విద్య ఉన్నవారి చేత మనం వారితో సంప్రదించి మనం దీనికి శుద్ధీకరణ చర్యలు చేపట్టవలసి అవసరం ఎంతైనా ఉంది.
ఆల్రైట్, తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనంలో ఇవాళ జరిగిన ఈ మీటింగ్ అవుట్పుట్కి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రాజు ప్రస్తుతము తిరుపతి నుంచి మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజు, మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీటింగ్ మినిట్స్ ఏమైనా బయటకు తెలియవచ్చాయా? And at the same time ఏం అంశాలను మీటింగ్లో చర్చించారు అన్న డీటెయిల్స్ ఎంతవరకు ఎప్పటిలోపు బయటకు వచ్చే అవకాశం ఉంది?
అయితే టీటీడీ పరిపాలనా భవన్లో దాదాపుగా 4 గంటలకు పైగానే సుదీర్ఘంగానే చర్చ జరిగింది. సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి భావించారు. అయితే డిఫరెంట్ ఒపీనియన్స్ వచ్చాయి. ఒకటి, ఆగమ సలహా మండలి, ఆగమ శాస్త్ర పండితులతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు, అధికారులు ఒక డిఫరెంట్ ఒపీనియన్స్ను తీసుకొచ్చారు. ఎందుకంటే శ్రీవారి ఆలయంలో ఇది మొదటిసారి ఇలాంటి అపచారం జరిగింది కాబట్టి దీనికి ప్రాయశ్చిత్తంగా లేదంటే దీనికి పరిహారంగా ఎలాంటి సంప్రోక్షణ జరగాల్సిన అవసరం ఉంది, ఆలయ శుద్ధి జరగాల, లేదు అంటే ఏదైనా ఒక శాంతియాగాన్ని నిర్వహించాలన్న దానిపై ఒక డిఫరెంట్ ఒపీనియన్స్ వచ్చిన నేపథ్యంలోనే ఈరోజు సమావేశము ముగిసినా నిర్ణయం మాత్రం బయటికి రాలేదు. రేపు మరోసారి ఈవో ఆలయ అర్చకులతో పాటు ఆలయానికి సంబంధించిన ఆగమ సలహా పండితులు జీయర్ స్వాములతో కూడా చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగే ప్రతి కైంకర్యాన్ని దగ్గరుండి పర్యవేక్షించేది జీయర్ స్వాములు.
ఓకే
అంటే ఈ జీయర్ల అభిప్రాయాన్ని కూడా తీసుకుని ఆ తర్వాతే ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఓకే రాజు, ఒక విషయం చెప్పండి మన ప్రేక్షకుల కోసం. ఇప్పుడు మీరు రెండు అంశాలను చెప్తున్నారు మీటింగ్లో డిబేట్ అయిందని. ఒకటి మహాశాంతి యాగం అంటున్నారు, రెండోది సంప్రోక్షణ శుద్ధి చేసే కార్యక్రమం అంటున్నారు. ఏమిటి ఈ రెండింటికి డిఫరెన్స్? అసలు ఈ రెండింటికి మీనింగ్ ఏంటి? ఏం జరుగుతుంది ఈ రెండింటి ప్రక్రియల్లో?
ఖచ్చితంగా శుద్ధి కానీ సంప్రోక్షణ కానీ ఏడాదిలో ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగే కోయిల ఆళ్వార్ తిరుమంజనం జరిగినప్పుడు ఆలయాన్ని శుద్ధి చేస్తారు, సంప్రోక్షణ చేస్తారు. అట్లాగే ఉగాది ఆస్థానానికి ముందు కూడా సంప్రోక్షణ చేస్తారు. మరోవైపు ఆణివారం ఆస్థానప్పుడు సంప్రోక్షణ జరుగుతారు. లేదంటే గ్రహణ సమయంలో కూడా సంప్రోక్షణ శుద్ధి కార్యక్రమం అనేది యథావిధిగా ఆగమశాస్త్రం ప్రకారము తిరుమల ఆలయంలో కొనసాగుతుంది. అయితే ఈసారి జరిగింది ఖచ్చితంగా సాక్షాత్తు శ్రీవారి ఆలయ ప్రసాదం ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో ఇది అత్యంత పవిత్రమైనటువంటి ప్రసాదము. నైవేద్యాలు కూడా కల్తీ నెయ్యితోనే తయారు చేశారు కాబట్టి స్వామివారి ఉత్సవమూర్తులకు నివేదించినటువంటి నైవేద్యం కూడా అపవిత్రమైంది కాబట్టి ఆలయాన్ని శుద్ధి చేయాలా, లేదు అంటే లడ్డు ప్రసాదాలు నైవేద్యాలు తయారు చేసే పోటును శుద్ధి చేయాలా, అంటే సంప్రోక్షణ చేస్తే గతంలో చేసిన సంప్రోక్షణ చేస్తే సరిపోతుందా లేదా అన్నది ఏదైతే అపచారము, ఇది మహా అపచారము, మహా పాపంగా పరిగణిస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులే కాదు ప్రపంచంలో ఉండే హిందువులందరూ కూడా టీటీడీ తీసుకునే నిర్ణయంపైనే చూస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ వ్యవహారం చాలా కీలకమైంది కాబట్టి ఏ రకమైనటువంటి ఆరోపణలు రాకుండా ఉండే
ఏం చెప్పారు వైఖానస ఆగమ శాస్త్ర పండితులు, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధానార్చకులు ఏమని చెప్పారు? ఇప్పుడు సహజంగా అందరిలోనూ మెదిలే ఒక డౌట్ ఏంటంటే, పండగలకి మనం ఇల్లు కడుక్కోవడం, మైల పడ్డప్పుడు ఇల్లు కడుక్కోవడం రెండు ఒకటి కాదు. ఇక్కడ అపచారం జరిగింది అన్న నేపథ్యంలో దీన్ని ఏ రకమైన సంప్రోక్షణ ద్వారా శుద్ధి చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు? వాళ్ళ సూచనలు ఈవోకి ఏమని ఇచ్చారు? ఎందుకంటే ఈవోనే వీళ్ళ అభిప్రాయాలు తీసుకెళ్లి సీఎంకి చెప్పాలి, సీఎం దానికి ఓకే చెప్పాలి, ఆ తర్వాత ఈ కార్యక్రమం జరగబోతుంది కాబట్టి ఏం చెప్పారు వీళ్ళు? ఏం చెప్పారు సజెషన్స్?
అంటే ఖచ్చితంగా తిరుమల ఆలయము వైష్ణవ ఆలయము, వైఖానస ఆగమం ప్రార్థన జరుగుతుంది కాబట్టి పూజా కైంకర్యాలు అనేటివి కూడా చాలా పద్ధతిగా జరిగే ఆలయము. అయితే ఇలా వైష్ణవ ఆలయంలో ఆలయ కమిటీ చెప్తున్నది, ఆగమ శాస్త్రం చెప్తున్నది ఖచ్చితంగా శాంతి యాగం నిర్వహించాలనేది. అయితే ఆలయ ప్రధాన అర్చకులు కానీ చెప్తున్నది ఖచ్చితంగా ఏదైనా అధికారులకు తెలిసి కానీ అర్చకులకు తెలిసి కానీ తెలిసి తెలియక జరిగిన పొరపాట్లకు జరిగేదే పవిత్రోత్సవాలు. ఈ పవిత్రోత్సవాలు గత నెల ఆగస్టులో 3 రోజుల పాటు టీటీడీ పెద్ద ఎత్తున నిర్వహించింది. అయితే ఏడాది పొడవునా జరిగిన తప్పిదాలు తిరిగి ఏదైనా ఉంటే ఆ పొరపాట్లకు ప్రాయశ్చిత్తంగానే పవిత్రోత్సవాలను 3 రోజుల పాటు జరుగుతుంది. పవిత్ర సమర్పణ జరుగుతుంది, పవిత్ర ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ తర్వాత పూర్ణాహుతితో 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు జరుగుతాయి. ఈ పవిత్రోత్సవాలు జరిగింది ఆగస్టులోనే. అయితే కల్తీ నెయ్యిని వాడిండేది జూలై నెలలో కాబట్టి ఇప్పటికే పాప పరిహారం జరిగింది, ప్రాయశ్చిత్తం జరిగింది కాబట్టి సంప్రోక్షణ చేస్తే చాలు అన్నదే అర్చకులు లేదంటే ఆగమశాస్త్ర పండితులకు భిన్నంగా ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులతో పాటు మిగతా అర్చకులు కూడా చెప్పింది. అయితే ఇప్పుడు మహాశాంతి యాగం జరిగితే ఖచ్చితంగా ఆర్జిత సేవలను రద్దు చేయాల్సి ఉంటుంది.
Right
ఒకవేళ ఆర్జిత సేవలను రద్దు చేస్తే టీటీడీ ముందుగానే ఆన్లైన్లో 3 నెలలకు ముందుగానే ఇప్పటికే ఇచ్చింది కాబట్టి కళ్యాణోత్సవము, డోలోత్సవము, సహస్ర అలంకార దీప ఇలాంటివన్నీ కూడా ఉత్సవమూర్తుల్ని బయటకు తీసుకొచ్చి జరిగే ఆర్జిత సేవలను ఖచ్చితంగా రద్దు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది భక్తుల దర్శనాలతో ముడిపడిన అంశం కాబట్టి దీన్ని ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలనే దానిపై స్పష్టత రాలేదు.
right
కాబట్టి రేపు మరోసారి ఆలయ అధికారులతో పాటు ఆలయానికి సంబంధించిన ఆగమ కమిటీ పండితులతో మరోసారి సమావేశం కావాలని టీటీడీ ఈవో నిర్ణయించారు. టీటీడీ రేపు మరో కీలకమైన ప్రకటన చేసే అవకాశం ఉంటుంది.
right
ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక లేదంటే ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలను టీటీడీ ఈవో ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాడు. రేపు అధికారికంగా ప్రకటన చేసే అవకాశం కూడా ఉంటుంది.
all right Raju, so అది డీటెయిల్స్. ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదు, కానీ క్లారిటీ రేపు మరొకసారి కూర్చుంటున్నారు. రేపు క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు ఒక కాంప్రహెన్సివ్ రిపోర్ట్ని చీఫ్ మినిస్టర్కి అందించబోతున్నారు. సో ఆ తర్వాత చీఫ్ మినిస్టర్ అనుమతితోటి మహాశాంతి యాగమ సంప్రోక్షణ ఏమిటనేది ఏదో ఒకటైతే ఉండబోతుందన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తోంది. That is the reason ఈరోజు ఈవో ఈ వైఖానసాగమ పండితుల్ని, ప్రధాన అర్చకుల్ని కూర్చోబెట్టుకుని 4 గంటల సేపు సుదీర్ఘంగా చర్చించారు. అంటే ప్రక్షాళన దిశగా ఏదో అడుగులు ముందుకు పడుతున్నాయని చెప్పి మనకు అర్థమవుతుంది.